నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, వ్యూహం సినిమాకి సెన్సార్ సర్టిఫికెట్ని రద్దు చేస్తూ telangana high court నిర్ణయం తీసుకుంది. సో నారా లోకేష్ పోరాటం ఫలించినట్టు అనుకోవచ్చు. అంటే ప్రస్తుతం అయితే తాత్కాలికంగా అని అంటున్నారు. మళ్ళీ రేపు 20వ తారీఖు తర్వాత, 22వ తారీఖు తర్వాత దీని మీద ఇంకా పూర్తి నిర్ణయం ఉంటుందని చెప్పేసి కూడా ఒక అభిప్రాయం అయితే వెలువడుతోంది. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ లీడర్స్ కూడా దీని మీద పెద్ద ఎత్తున జ్యోత్స్న వంటి వాళ్ళు కూడా పోరాటం చేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే చెప్పక్కర్లేదు. ఇక మరి కొంతమంది ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి అసలు రిలీజ్ చేస్తే థియేటర్ తగలబెట్టేస్తాం అనేటువంటి రీతిలో కొన్ని కామెంట్లు అయితే చేస్తున్నారు సోషల్ మీడియాలో. సో అలాంటివి మనం ఎంకరేజ్ చేయకూడదు కానివ్వండి. సో ప్రస్తుతం ఏం పరిస్థితి ఏంటంటారు? ఆర్జీవీకి వైసీపీకి ఎదురు దెబ్బ అనుకోవచ్చా? ఆ స్థాయి ఉందంటారు దీనికి?
ఇప్పుడు మనం కొన్ని కొన్ని వివాదాస్పదమైన రచనలు, కొన్ని కొన్ని వివాదాస్పదమైన సినిమాలు రిలీజ్ అయిన సందర్భంగా ఇటువంటి వివాదాలు తలెత్తడం మనం చాలా సందర్భాల్లో చూసాం మనం. ఎందుకంటే లజ్జ అని చెప్పని ఒక నావెల్ రాశారు అని చెప్పని తస్లీమా నస్రీన్ని ఆమె తల తీసుకొస్తే ఇంత డబ్బు ఇస్తాము అని చెప్పని ప్రకటించిన తీరు చూసాం మనం. శాటానిక్ వర్సెస్ అని చెప్పని ఒక నావెల్ రాశారు అని చెప్పని ఆయన Salman
Salman Rushdie.
Rushdie Indian origin, యూకేలో సెటిల్ అయిన ఆయన తల తీసుకొస్తే ఇంత డబ్బు ఇస్తాము అని చెప్పని ప్రకటించిన తీరు చూసాం మనం.
అవును.
అట్లాగే కొన్ని కొన్ని సినిమాల సందర్భంగా కూడా ఇటువంటి వివాదాలు తలెత్తడం చూసాం మనం.
అదే పద్మావతి సినిమాకి ఏమో ఒక స్వామీజీ ఎవరు ఆఫర్ ఇచ్చాడు కదా.
అవును, కాబట్టి ఏంటంటే ఇక్కడ 100కి 100 పాళ్ళు ram gopal varma రాజకీయ ప్రేరేపితమైన ఒక సినిమా తీయాలని చెప్పని ఆయన సంకల్పించుకున్నది వాస్తవం. గతంలో కూడా 2019 ఎన్నికలకు ముందు అటువంటి సినిమా తీసున్న నేపథ్యంలో ఆ సినిమా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగాను తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగాను ప్రచారం చేయడం లక్ష్యంగా లక్ష్మీస్ ఎన్టీఆర్ అని చెప్పని ఒక సినిమా తీసి, ఇది లక్ష్మీపార్వతి గారి పర్సెప్షన్లో ఆమె స్టోరీ అని చెప్పని దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేసిన తీరు చూసాం. ఆ సినిమాలో చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ని కించపరుస్తూ ఆ పాత్రధారి ద్వారా అటువంటి ప్రయత్నం చేసిన తీరు చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక ప్రయత్నం ఇప్పుడు మళ్ళీ 2024 ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్ ఇస్తూ చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ గారి స్థాయిని తగ్గిస్తూ వ్యూహం అని చెప్పని ఒక సినిమా తీస్తూ, ఎప్పుడైతే నారా లోకేష్ ఇది మా స్థాయి తగ్గించే ప్రయత్నం, మమ్మల్ని చులకం చేసే ప్రయత్నం, రాజకీయంగా మాకు అప్రతిష్ట తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పని కోర్టుకు వెళ్ళిన తర్వాత సినిమా చూడకుండానే అటువంటి నిర్ధారణకు ఎట్లా వస్తారని చెప్పని మాట్లాడుతున్నాడు. కానీ అతనే ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా అతని ప్రసంగంలో అతను డైరెక్ట్గా చెప్పడం జరిగింది, వీళ్ళ ముగ్గురు వాళ్ళు ఎటువంటి వ్యూహాలు పన్నారు అనేది వాళ్ళ కోణంలోనే నేను ఈ సినిమా తీస్తున్నాను అని చెప్పని వాళ్ళ పేర్లు ప్రస్తావిస్తూ అతను ప్రసంగం చేసిన తీరు చూసాం మనం.
అవును.
అదే సందర్భంలో అతను స్వయంగా ట్విట్టర్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఈ ముగ్గురికి మార్ఫింగ్ ఫోటోతోటి పశువులకి వాళ్ళ ఫోటోలు తగిలిచ్చి ఆ మోకం ప్లేస్లో అతను ట్వీట్ పెట్టిన తీరు చూస్తే కూడా అతని నైజం వైఖరి అర్థమవుతుంది.
ఖచ్చితంగా.
అతను రాజకీయంగా వివాదాస్పదంగా దీన్ని మలచాలి అనుకుంటున్నాడు, ఎమోషన్స్ ఫ్లేరప్ చేయాలి అనుకుంటున్నాడు, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలత క్యారీ అవ్వాలి అని కోరుకుంటున్నాడు, వీళ్ళ పట్ల వ్యతిరేకత పెంచాలి అని చెప్పని అతని లక్ష్యం. తన సినిమా మాధ్యమం ద్వారా ఒక ఎన్నికల ప్రచారాస్త్రంగా దాన్ని మలచాలి అనుకుంటున్నాడు. ఖచ్చితంగా అటువంటి సందర్భంలో దాన్ని అడ్డుకునే స్వేచ్ఛ, దానికి అభ్యంతరం వ్యక్తం చేసే స్వేచ్ఛ తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. వాళ్ళు అదే అంశాన్ని న్యాయ పోరాటం ద్వారా వాళ్ళ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. అభ్యంతరం వ్యక్తం చేసిన సందర్భంగా డెఫినెట్గా సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఎదురవుతాయి. నూటికి నూరు పాళ్ళు అతను చాలా సందర్భాల్లో ఇటువంటి ఆక్షేపణీయమైన అంశాలే ఎంచుకోవటం జరిగింది. సమాజంలో వివాదాస్పదంగా మారిన అంశాలు ఎంచుకోవటం జరిగింది. అతను గతంలో అనంతపూర్ జిల్లాలో జరిగిన ఫ్యాక్షన్ హత్యల నేపథ్యంలో తీసిన రక్త చరిత్ర సినిమా చూసాం మనం. అదే సందర్భంలో విజయవాడ వర్గ వైషమ్యాల నేపథ్యంలో తీసిన వంగవీటి సినిమా సందర్భంగా కూడా ఆ సినిమా అనౌన్స్ చేసిన సందర్భంలో అతను HMTV అనే ఒక ఛానల్లో ఆ సినిమా అనౌన్స్ చేసిన సందర్భంగా ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. నేనే స్వయంగా కాల్ చేశాను. ఆ ఛానల్ వాళ్ళకి కాల్ చేసి నేను ఆయనతో మాట్లాడాలి అని అడిగితే నాకు కనెక్ట్ చేశారు. నేను చెప్పే అతనికి, ఈ వంగవీటి అనే సినిమా ఇప్పుడు మీరు ఎందుకు ఈ సినిమా తీసే ప్రయత్నం చేస్తున్నారు? 80 దశకంలో ఆ రోజు చెలరేగిన అల్లర్లు, ఘర్షణలు, హత్యలు, కర్ఫ్యూలు, ఆస్తుల విధ్వంసం, కొన్ని సంవత్సరాల పాటు ఆ ద్వేషభావాలు సమాజంలో నిలబడిపోయినాయి. దాదాపుగా ఒక జనరేషన్ మొత్తం స్పాయిల్ అయిపోయారు. ఇవాళ ఆ గాయం మానింది. ఆ రోజు ఎఫెక్ట్ అయిన జనరేషన్లో మేము ఉన్నాం. నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నా. మా కళ్ళ ముందు ఎంత ఘోరాలు జరిగినాయో, నాకు పరిచయం ఉన్న వ్యక్తులు ఎంతమంది హత్యలకు గురయ్యారో, ఎన్ని దాడులు జరిగినాయో మేము ప్రత్యక్షంగా అనుభవించిన తరం మాది. నేను అదే విషయం అతనితోటి షేర్ చేస్తే, నాకు సామాజిక బాధ్యత ఫీల్ కావటానికి నేనేం సంఘ సంస్కర్తను కాదు, నేను సినిమా క్రియేటర్ని, సినిమా మేకర్ని, నా దృష్టికోణంలో నేను చెప్పాలనుకున్న స్టోరీ చెప్పే హక్కు నాకుంది, ఇది వ్యాపార ప్రపంచం అని చెప్పని సమర్థించుకున్నాడు లైవ్లో. నేనే మాట్లాడా అతనితోటి. అంటే సమాజం పట్ల అతనికి బాధ్యత లేదు, తన వ్యాపార దృక్పథం తప్పించి ప్రతి అంశాన్ని సెన్సేషనలైజ్ చేసి దాని ద్వారా తనకి కమర్షియల్గా ప్రయోజనం ఏ విధంగా చేకూరుద్ది అనేది తప్పించేస్తే నాకు సమాజం పట్ల బాధ్యత లేదు అని చెప్పని చెప్తున్న వ్యక్తి అతను. చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అశ్లీలత ఎందుకు పెంచి పోషిస్తున్నారు అని అంటే చూస్తున్నారు కాబట్టి అన్నాడు అతను. అంటే చాలా సందర్భాల్లో తను రాసిన ఒక బుక్ ద్వారా, తను ఇంటర్వ్యూల్లో అంటే ఒక నాది విశృంఖల జీవితం, నాకు నైతిక విలువలు లేవు, కుటుంబ సంబంధాల పట్ల నాకు కట్టుబాట్లు లేవు, మానవ సంబంధాల పట్ల నాకేమి పట్టింపులు లేవు, సామాజిక సంబంధాలు మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా చాలా సందర్భాల్లో అంటే అతని నైజం ఇది అని చెప్పని సమాజానికి ఓపెన్గానే పరిచయం చేశాడు. అతనికి సామాజిక బాధ్యత లేదు, చట్టం పట్ల గౌరవం లేదు. కానీ చట్టం ముసుగులో తను తను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ మొట్టమొదట సెన్సార్ బోర్డు అభ్యంతరం వ్యక్తం చేసింది. వ్యక్తం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి రివ్యూ కమిటీ అతనికి అనుమతి ఇచ్చింది. అనుమతి ఇచ్చిన సందర్భంగా విలేకరులు అడిగారు, ముందు అభ్యంతరం వ్యక్తం చేశారు కదా, ఇప్పుడు ఎట్లా అనుమతి వచ్చింది అని అంటే, దావూద్ ఇబ్రహీంతో ఫోన్ చేయించాను అని చెప్పాడు. మొట్టమొదట అతన్ని ఏ చట్టం కింద అరెస్ట్ చేసి లోపలేయాలి?
ఖచ్చితంగా తీవ్రవాద నిరోధక చట్టం కింద అరెస్ట్ చేయాలి
అరెస్ట్ చేసి లోపలేయాలి.
ఖచ్చితంగా.
కానీ ఎందుకని పోలీస్ డిపార్ట్మెంట్ ఉపేక్షిస్తుంది ఈ విషయంలో?
అంటే అది జోక్గా తీసుకున్నారు వాళ్ళు కూడా.
అసలు మొట్టమొదట అసలు ఆ స్టేట్మెంట్ ఇచ్చే ధైర్యం ఎందుకు చేశాడు మీడియాలో? అది కూడా ఎవరిని బెదిరించే ప్రయత్నం అది.
అవును.
అంటే నాకు దావూద్ ఇబ్రహీంతో సంబంధాలు ఉన్నాయని చెప్పని ఎస్టాబ్లిష్ చేసుకోదలుచుకున్నాడా? పైగా ఇప్పుడు చట్టపరంగా గౌరవ హైకోర్టు ఆదేశాలతోటి తాత్కాలికంగా అయినా సరే ఆ సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేశారు. జనవరి 11 వరకు అది రద్దు అమల్లో ఉంటుందని చెప్పారు. జనవరి 11 నాటికి ఫైనల్గా ఏం నిర్ణయం వస్తుందో చూద్దాం. ఒకటైతే వాస్తవం, ఇతను తనకున్న పరిజ్ఞానాన్ని, తనకున్న అనుభవాన్ని, అంటే డబ్బుకి అమ్ముడుపోయే తన నైజంతో ఇవాళ రాజకీయంగా విద్వేషాలు పెంచే ప్రయత్నం చేస్తున్నాడు.
అవును.
గతంలో
దీంట్లో ఇప్పుడు
కూడా డైరెక్ట్గా కులాల ప్రస్తావనతో అతను సినిమాలు తీశాడు.
అవును
కమ్మరాజ్యంలో కడప రెడ్లు అని చెప్పని ఒక సినిమా తీశాడు.
అవును,
అది అభ్యంతరం వ్యక్తమైన తర్వాత అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని చెప్పని పేరు మార్చాడు.
కడప బిడ్డలు అని మార్చు. ఇప్పుడు దీనికి కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కూడా ఇప్పుడు కేసు వేసినట్లుగా అయితే తెలుస్తోంది.
అవును,
సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు ఇద్దరూ కలిసి ప్లాన్ చేసి జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించారనేటువంటి విధంగా రూపకల్పన చేశారని చెప్పేసి
డైరెక్ట్గా ఆ పాత్రధారులు ఆ పేర్లే వాడుతున్నాడు అతను.
ఆ పేర్లో వాడుతున్నారు.
100కి 100 పాళ్ళు ఆక్షేపణీయం.
సో ఒక గట్టి పోరాటం అయితే జరుగుతుంది అనుకోవచ్చు.
ఇటువంటి వ్యక్తి మీద ఇటువంటి వ్యక్తిని అంటే ప్రభుత్వాలు అతనికి బాడీగార్డుని నియమించి అతనేదో విచ్చలవిడిగా విర్రవీగుతా నన్ను ఎవరేం చేయలేరు అని చెప్పని ట్విట్టర్లో అరే ఒరే అని చెప్పని ఎవరినైనా సరే ఇష్టారీతిన కామెంట్లు చేస్తా జుగుత్సాకరమైన భాష వాడుతున్నాడు. ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో దానికి తగ్గ పెనాల్టీ పే చేయాల్సి వస్తుంది. 100కి 100 పాళ్ళు దీనికి అంటే అతని చర్యలకి ప్రతి చర్య 100కి 100 పాళ్ళు అతను ఎదుర్కొని తీరాల్సిన సందర్భం ఉత్పన్నం అవటం ఖాయం.